హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ ముగ్గును చూడండి, పన్నెండు చుక్కలు నాలుగు వరుసలు నాలుగు వచ్చేంత వరకు చుట్టూ ఇలా పెట్టెలాగా గీసి తర్వాత ఇలా వేసాను. నాకున్న వాటిలో వేసాను ఫ్రెండ్స్. ముగ్గుతో కనుక వేసి రంగులు వేసింటే భలే బాగుండేది అసలు. చూడండి, ముగ్గు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసాను. తర్వాత నా దగ్గర ఉన్న ఏవో కొన్ని పెన్సిల్స్ కలర్స్ అలా వేసాను ఫ్రెండ్స్. పెన్సిల్ కలర్స్ అంత బ్రైట్గా కనిపించట్లేదు, ఏదైనా కాస్త నిండుగా కనిపిస్తే ఇంకా అందంగా ఉంటుంది. ఇవి కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, లుక్ చూడండి. ముగ్గుతో వేసి కనుక రంగులు వేసింటే భలే బాగుండేది ఫ్రెండ్స్ అసలు. ఇంకా మీరు ముగ్గుతో వేసి రంగుతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాగైతే వేసాను. పెన్నుతో అయితే బాగా కనిపిస్తుంది, కానీ అన్ని పెన్నులు లేవండి నా దగ్గర, అందుకని పెన్సిల్తో వేసా. చుట్టూ చూడండి, ఇది రెండు వేల ఇరవై ఆరు కదా, మళ్ళీ తర్వాత భోగి, తర్వాత పొంగల్ ఉంటుంది కదా అది, లాస్ట్ డే కనుమ కదా. ఈ పదిహేను రోజుల వరకే కదా మనం ఈ ముగ్గులు వేసేది అంత బాగా రంగులు వేసి, అందుకని అంతవరకే వేసానండి. సెంటర్లో మాత్రం హ్యాపీ అని రాశాను చూడండి. మొత్తం ఇలా వేసాను.